నమస్తే, టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
తెలంగాణ ఉద్యమ తొలి దశ ఉద్యమ నాయకులు ఎందరికో స్ఫూర్తిదాయకులు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లెందు ప్రాంతానికి చెందిన కొలిశెట్టి రామ్దాస్ హైదరాబాద్లో తనువు చాలించారు. ఆనాడు నాన్ ముల్కీ ఉద్యమంలో ఉవ్వెత్తున ఎగిసిపడ్డ ఉద్యమ కెరటం కొలిశెట్టి రామ్దాస్. అటువంటి రామ్దాస్ మలిదశ ఉద్యమ నాయకులకు ఆదర్శంగా నిలిచారని జిల్లా మాజీ గ్రంథాలయ చైర్పర్సన్ దిండిగల రాజేందర్ అన్నారు. కొలిశెట్టి రామ్దాస్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. కార్యక్రమంలో చందా చంద్రశేఖర్, యాదిరెడ్డి రామచందర్, సిల్వేర్ సత్యనారాయణ, డైరంగుల పోషం తదితరులు పాల్గొన్నారు.
అరవై తొమ్మిదిలో జరిగినటువంటి తెలంగాణ చారిత్రాత్మక ఉద్యమానికి నాంది పలికినటువంటి వ్యక్తి, ఇల్లెందు పట్టణ నివాసి అయినటువంటి కొలిశెట్టి రామారావు కొలిశెట్టి రామదాస్ గారు రాత్రి హైదరాబాద్ నగరంలో తన స్వగృహంలో పరమపదించడం జరిగింది. వారికి నివాళులర్పించేందుకు ఈరోజు ఇల్లెందు పట్టణంలో వారి ఉద్యమ స్ఫూర్తిని మనం మననం చేసుకుంటూ ఈరోజు ఇక్కడ వారికి శ్రద్ధాంజలి ఘటించే కార్యక్రమం నిర్వహించడం జరిగింది. మలిదశ ఉద్యమంలో మాలాంటి ఉద్యమకారులందరూ కూడా పాల్గొనేందుకు మార్గదర్శకుడైనటువంటి రామదాస్ గారు పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో జరిగిన ఉద్యమానికి కూడా నాంది పలికారు. ఏటీపీఎస్లో జరిగినటువంటి అక్రమ నియామకాలపై పోరు సాగించి నాన్ ముల్కి గో బ్యాక్ అనే నినాదంతో మొత్తం తెలంగాణ వ్యాప్తంగా పర్యటించి ముల్కి నాన్ ముల్కి ఏంటి, తెలంగాణ రాష్ట్రమే కావాలని చెప్పి డిమాండ్ తోటి ఉద్యమాన్ని నిర్మించిన గొప్ప నాయకుడు రామదాస్ గారు. వారు మన ఇల్లెందు నివాసి కావటం మా అందరికి కూడా గర్వకారణం. వారితో పనిచేసినటువంటి మన చంద్ర చంద్ర చందా చంద్రశేఖర్ గారు, రామచంద్ర గారు, అదేవిధంగా దిండిగాల యాదిరెడ్డి గారు, సాధుతల్లి గారు వారితో పనిచేశారు. వాళ్ళందరూ కూడా మాకు ఆదర్శంగా ఉన్నారు. వారి రామదాస్ గారి యొక్క ఉద్యమ స్ఫూర్తిని మననం చేసుకునేందుకు ఈ కార్యక్రమం నిర్వహించుకోవడం జరిగింది. భావి తరాలకు వీరి చరిత్ర అందించాలనే దృక్పథంతో ఈ కార్యక్రమం నిర్వహించినాం. మొన్న జరిగినటువంటి టిఎస్పిఎస్సి జరిగినటువంటి ఎగ్జామ్స్లో వీరి జీవిత చరిత్రను కూడా పాఠ్యాంశంగా రూపొందించిన విషయం ఈ సందర్భంగా మన ఇల్లెందు పట్టణవాసులకు తెలియజేస్తున్నాం. మీరందరూ కూడా వారి యొక్క ఉద్యమ స్ఫూర్తి గురించి తెలుసుకోవాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ జబర్దస్త్ రాజమౌళి. మార్పు మీడియాతోనే సాధ్యం అనే ఒక గొప్ప నినాదాన్ని తీసుకున్నటువంటి T V triple nine news channel వాస్తవికతను మీ ముందుస్తూ ప్రతి ఒక్క అంశాన్ని ప్రజలకు చక్కగా తెలియజేసేటువంటి news channel T V triple nine Telugu news channel. ప్రతి ఒక్కరూ ఈ యొక్క అంశాలను, ఇందులో వచ్చేటువంటి విషయాలను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.